నమస్తే అండి, నేను rajak. వైసీపీ వాళ్ళు వాళ్ళ రాజకీయాల కోసం, వాళ్ళ ఓట్ల కోసం ఎక్కడి దాకైనా వెళ్తారు. దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆ విషయం జనసేన పార్టీ కార్యకర్తలకు తెలుసు, టీడీపీ పార్టీ కార్యకర్తలకు తెలుసు. ఇప్పుడు కథ ఏంటయ్యా అంటే, ప్రతి హీరో సినిమా అభిమాని, ప్రతి హీరో అభిమాని మా మా అభిమాని, మా ys jagan గారి అభిమాని, మా వైసీపీ పార్టీ కార్యకర్త అన్న రేంజ్లో వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. ఓట్ ఫర్ ఫ్యాన్ అని చెప్పేసి my hero my leader అంటూ ఒక క్యాంపెయిన్కి తెరదీశారు. So vote for fan text వచ్చేసి మధ్యలో పెడతారనమాట, my hero my leader పక్క పక్కన పెడతారనమాట. విషయం ఎంత ఏంటంటే దీంట్లో జూనియర్ ఎన్టీఆర్ని కలిపారు, మహేష్ బాబుని కలిపారు, తర్వాత మన సూర్యాని కలిపారు, తమిళ హీరోల్ని కలిపారు, తెలుగు హీరో రవితేజని కలిపారు. అందరినీ ఈ ఈ హీరో కాదు అని చెప్పుకోవడానికి లేదనమాట. కుదిరితే pawan kalyan కూడా పక్కన పెట్టి my hero Pawan Kalyan, my leader Jaganmohan Reddy అని చెప్పేసి క్యాంపెయిన్ చేసుకునేటటువంటి పరిస్థితిలో ఈరోజు నా వైసీపీ వ్యవహార శైలిలో ఉందన్నమాట. వీళ్ళ సినిమా ఇండస్ట్రీని ఎన్ని రకాల బాధలు ఇబ్బందులు పెట్టారు, సినిమా ఇండస్ట్రీ మర్చిపోయిందా? ఈ రోజున నాని లాంటి వ్యక్తులు బయటకు బహిరంగంగా వచ్చి నా సంపూర్ణ మద్దతు పవన్ కళ్యాణ్కి, టాలీవుడ్ అంతా కూడా బయటకు వచ్చి నా సంపూర్ణ మద్దతు పవన్ కళ్యాణ్కి అని చెప్పేసి చెప్తున్న నేపథ్యం చూస్తున్న టైంలో ఓట్ ఫర్ ఫ్యాన్ అని చెప్పేసి, my leader అని చెప్పేసి, my hero అని చెప్పేసి క్యాంపెయిన్లు చేస్తూ ఉంటే ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఊస్తున్నటువంటి పరిస్థితి, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అయితే ఊస్తున్నటువంటి పరిస్థితి, మహేష్ బాబు అభిమానులు అయితే చిచ్చి అంటున్నటువంటి పరిస్థితి. ఇంకా పక్క చూసుకుంటే కనుక తమిళ హీరో సూర్యని కూడా తీసుకొచ్చారనమాట. విజయ్ సేతుపతి, విజయ్ ఒక్కళ్ళు కాదు, విజయ్ దేవరకొండ. అసలు ఎలాగి విజయ్ దేవరకొండకి ఏం సంబంధం? పవన్ కళ్యాణ్తో విశ్వక్సేనో విజయ్ వీళ్ళందరూ మెగా ఫ్యామిలీతో నడుస్తున్నటువంటి వ్యక్తులైతే ఈ జగన్మోహన్ రెడ్డికి వీళ్ళకి ఎప్పుడు ఎక్కడ సంబంధాలు ఉన్నాయి? ఏనాడైనా కలిసారా? ఒక ఫోటో అయినా ఉందంటే లేదు. చివరాఖరికి సినిమా టికెట్ల అంశంలో పిలిపించుకొని వాళ్ళని అవమానించి పంపించినటువంటి పరిస్థితి. ఇదంతా సినిమా అభిమానులు అందరూ మర్చిపోయారా? ఈ రోజున వీళ్ళ చిల్లర రాజకీయాలు, ఇలాంటి ఓట్ల కోసం ఇలాంటి పనులు చేస్తారని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు మాట్లాడడం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ వైసీపీ దిగజారు రాజకీయం పరాకాష్ట చేరిందని చెప్పడానికి ప్రత్యక్ష సాక్ష్యమే ఈ రోజున ఇలాంటివి అని చెప్పొచ్చు.